దసరా వస్తుంది కదండి, అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తాం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరించి కట్టె పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తాం. ఈ కట్టె పొంగల్ని ఎలా చేయాలో చూపిస్తాను రండి.
స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని ఒక కప్ వరకు పెసరపప్పు వేసి 2 నిమిషాల పాటు సిమ్లో ఫ్రై చేసుకుని ఒక కప్ వరకు బియ్యాన్ని కూడా వేసి రెండింటిని శుభ్రంగా కడుక్కొని 4 కప్పుల వరకు నీళ్ళని పోసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రసాదాల్లో సింపుల్గా చేసే ప్రసాదం అంటే ఈ కట్టె పొంగల్ అని చెప్పొచ్చు. అన్నం పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత అరకప్పు వరకు నెయ్యి, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇంకో కడాయిలోకి అరకప్పు వరకు నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఉడికించిన అన్నం పెసరపప్పులోకి వేసి బాగా కలిపి అరిటాకులో పెట్టి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇంకొక కప్ వరకు నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకన్నా చిన్న వాళ్ళైతే ట్రై చేయండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి నేను తప్పులు చేస్తే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.